ఆనాటి తెలంగాణ ఉద్యమకారులారా చలో సికింద్రాబాద్ హరిహర కళాభవన్ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు గత ఆరు పోరాటాల ఫలితంగా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం అమరుల కుటుంబాలకు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినందున ఆ విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు చేయడానికి జరిగే తెలంగాణ ఉద్యమకారుల సన్మానానికి తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున తరలి వచ్చి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలలో భాగంగా తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజల స్థలం అమరల కుటుంబాలకు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తారని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ సంవత్సరం కాలం కావస్తున్నప్పటికీ కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ అలాగే మన తెలంగాణ జేఎస్సీ చైర్మన్ ఎమ్మెల్సీ శ్రీ కోదండరాం సార్ కి సన్మానంతో సభ ప్రారంభమై తెలంగాణ ఉద్యమకారుల సన్మానం జిల్లాల వారీగా జరుగుతుంది కాబట్టి పెద్దపల్లి జిల్లా తెలంగాణ ఉద్యమకారులంతా ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున సమయం పన్నెండు గంటల నుండి జరిగే సన్మానానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్న తెలంగాణ ఉద్యమకర్ల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె రాజేశం రాష్ట్ర కార్యదర్శి కదారి కళాధర్ కళాధర్ రెడ్డి పెద్దపల్లి జిల్లా కళాకారుల కన్వీనర్ గోస్కుల రమేష్ మంత్రి డివిజన్ అధ్యక్షులు గోకుల రాజిరెడ్డి ముత్తారం మండల కన్వీనర్ తిరుపతి గౌడ్ కళా విభాగం అధ్యక్షులు దుబాసు శ్రీనివాస్ తదితరులు పాల్గొని పిలుపునిచ్చారు